హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, ఒక వీడియోలో కాజాలు వేశాను, మరొక వీడియోలో హుక్సులు వేస్తున్నాను మిత్రమా. హుక్సులు వేయడానికి దారం ఎలా ఎక్కించుకోవాలో చూడండి. దారము రెండు పొరల మీద ఎక్కించుకుంటే నాలుగు పొరలు వచ్చేస్తుంది కదా. ఇదిగో చూడండి, నేను దారం తీస్తున్నాను మిత్రమా. ఒకసారి ఎక్కించుకుంటే ఐదు హుక్సులకు వచ్చేస్తే మనకి నీట్గా ఉంటుంది, ఇబ్బంది ఉండదు మిత్రమా. చూడండి, నేను దారం ఎక్కిస్తున్నాను. ఇదిగోండి మిత్రమా, ఎక్కిపోయింది దారం. ఇదిగోండి, రెండు పొరల మీద ఎక్కించాను. ఇది డబల్ చేసుకుంటే నాలుగు పొరలు అవుతుంది. ఇదిగోండి దారం, దీన్ని కట్ చేశాను. లాస్ట్లో ముడి వేస్తాను మిత్రమా. రెండు లెవెల్ చూసుకొని ముడి వేసుకుందాం. హుక్స్లు ఎంత ఈజీ అంటే, ఓ అమ్మ ఇంత ఈజీయా, మీరు భలే చెప్తున్నారని మీరే అనుకుంటారు. చూడండి, ఇదిగోండి ఐదు హుక్స్లు తీసుకున్నాను. చిన్న బ్లౌజే కానీ ఐదు హుక్స్లు చూడండి. ఈ ఐదు హుక్స్ని మనం వేద్దాం. ఇదిగో చూడండి, ఇది హుక్స్ పట్టి కనిపిస్తుందా? దీనికి ఐదు హుక్స్లు వేయాలి మిత్రమా. మీరు చూస్తూనే ఉండండి, స్కిప్ చేసినట్లయితే మీకు అర్థం కాదు, మళ్ళీ ఇబ్బంది పడతారు. ఇదిగోండి ఇలా హుక్స్ పెడుతున్నాను. ఇదిగోండి ఫస్ట్ హుక్స్ కుడుతున్నాను చూడండి. ఫస్ట్ ఇటు నుంచే స్టార్ట్ చేసుకొని ఇలా వేసుకొని, ఇదిగోండి మిత్రమా, దీనికి కూడా ఒక ముడి వేస్తే నీట్గా వస్తుంది. ఏంటంటే ఎంబ్రాయిడింగ్ చేసినంత నీట్గా వస్తుంది మిత్రమా. చూడండి మిత్రమా, ఇదిగో చూడండి నేను కుడుతున్నాను. దీనికి పెద్ద తెలివి జ్ఞానం ఏం అవసరం లేదు, కొంచెం ఆలోచన కలిగి చక్కగా మీరు కుట్టుకోగలిగితే చక్కగా వస్తుంది మిత్రమా. ఇది చూడండి, నేను ముడి ఎలా వేస్తున్నాను. ఒకే వైపు వేయాలి ముడి, మీరు అటు ఇటు కదుపుకున్నారనుకోండి ఇబ్బంది పడతారు. ఇదిగోండి చూడండి, కింద వైపు నన్ను నాదైతే కుట్టడం అయిపోయింది. చూడండి ఎలా వచ్చిందో, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినట్లుగా డిజైన్ లాగా ఎంత బాగా వచ్చిందో చూడండి. దీన్ని ఇప్పుడు పై వైపు కూడా కుట్టుకుందాం మిత్రమా. ఇదిగోండి, ఈ పైన నడుం దగ్గర ఉక్సు నడుం అది లేవకుండా ఉండాలి అంటే మనం మళ్ళీ కుట్టుకోవాలి కదా. దీనికి కూడా ఒకే మాదిరిగా మనము ముడి వేస్తే చక్కగా నీట్గా వస్తుంది మిత్రమా. గబాలను ఉక్సులు తెగిపోయినప్పుడు ఎవరి దగ్గరకో ఉరకాలి అంటే మనం వాళ్ళు టయానికి ఉంటారు ఉండరు, వేరే పని మీద ఉంటారు, మనకి కరెక్ట్గా త్వరగా కుట్టివ్వరు. మనకి ఎమర్జెన్సీ ఉన్నట్లయితే మనం ఇబ్బంది పడతాం కాబట్టి ఇదిగోండి చూడండి మిత్రమా, చూస్తున్నారా? ఇదిగో అయిపోయింది, ఎంత నీట్గా వచ్చింది కదా. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చింది ఒకే లెవెల్లో. హుక్స్ అయిపోయింది మిత్రమా కుట్టడం.
ఫినిషింగ్ ముడి వేసుకుంటున్నాను. ముడి పడింది మిత్రమా, ఇక్కడ వచ్చేసింది. ఇదిగోండి మిత్రమా, ఉక్స్ అయితే కుట్టడం అయిపోయింది. మరొక ఉక్స్ మీకు చూపిస్తాను మిత్రమా. మొదట్లో అయితే నేను మిషన్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడైతే ఇవి కుట్టి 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 విసిగి విసిగిపోయేదాన్ని. ఏంటి నాయన ఎన్ని రోజులు నేను వీటిని కుట్టాలి అనుకునేదాన్ని. కానీ వాళ్ళు ఇచ్చిన టాస్క్ అయితే పూర్తి చేసేదాన్ని. రోజుకో పది జాకెట్లు చేతి పని చేయమని ముందు వేసేవాళ్ళు, టైలింగ్ కటింగ్ అవి నేర్పించేవాళ్ళు కాదు. అయితే ఇక అట్లాగే కొంత ఇబ్బంది పడుతూ వాటిని చేతి పని చేస్తూ నేను టైలరింగ్ నేర్చుకున్నాను మిత్రమా. కటింగ్ వర్క్ చూపించకపోయినప్పటికీ వాళ్ళ దగ్గర నుంచొని వాళ్ళు కట్ చేస్తుంటే నా దృష్టి అంతా అటు ఉండేది, నా చేతులు మాత్రము చేతి పని మీద ఉండేవి మిత్రమా. అలా నేను టైలరింగ్ నేర్చుకున్నాను. మీలో కూడా మీకు ఆశ ఉంటే మీరు కూడా త్వరగా నేర్చేసుకోవచ్చు మిత్రమా. ఎక్కడో టైలర్ దగ్గరికే వెళ్ళిన అవసరం లేదు, నేర్పించే వాళ్ళ దగ్గరికి. మన ఆశ ఉంటే ఈ యూట్యూబ్లో చూసైనా మీరు నేర్చుకోవచ్చు మిత్రమా. చిన్న చిన్న ట్రిక్స్ మనకి తెలవాలి కానీ పెద్ద బయటకు వెళ్ళి డబ్బులు కట్టి నేర్చుకునేంత ఏం లేదు మిత్రమా. ఇదిగోండి చూడండి, ముడి వేస్తున్నాను నేను. ఈ ముడి కరెక్ట్గా వస్తే నీట్గా ఉంటుంది. జాకెట్ చినిగినా కానీ ఉక్సులు మాత్రం ఊడవు మిత్రమా. ఇదిగో చూడండి ముడి ఎలా వచ్చిందో, నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు పై వైపు కూడా లేకుండా వేసుకుందాము. వాతావరణం అయితే బాగా వేడిగా ఉంది మిత్రమా. నేనైతే వేడైనా కూడా దేవుని దయ వల్ల నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను మిత్రమా. చూడండి, ఉక్సు నడుము దగ్గర వేస్తున్నాను. ఇది లేవకుండా ఉండాలి అంటే మనం గట్టి కుట్టు వేయాలి మిత్రమా. దీన్ని కూడా అలాగే ముడి వేసుకుంటూ వేసామనుకోండి అస్సలు ఊడనే ఊడదు. ఒకవేళ మనం పొరపాటు వేసామని ఒకవేళ ఉక్సు ఇప్పాలన్నా కూడా బ్లేడ్తో కట్ చేస్తే మాత్రమే వస్తుంది మిత్రమా. చేతితో అయితే అసలు రానే రాదు మిత్రమా, అంత గట్టిగా ఉంటుంది నా కుట్టు అయితే.
ఇదిగోండి మిత్రమా, అయిపోయింది. దీని ఫినిషింగ్ ముడి వేస్తున్నాను. ఒకవేళ బ్లౌజ్ కుట్టింది మీకు అర్థం కాలేదనుకోండి మిత్రమా, కామెంట్ పెట్టండి. వేస్ట్ క్లాత్ మీద మీకు ఒక ఉక్సు ఒక కాజా వేసి చూపిస్తాను మిత్రమా. ఇదిగోండి రెండు ఉక్సులు అయిపోయాయి. సరిపోతుందా? ఇంకా చూపించాలా? ఇంకోటి చూపిస్తాను ఫైనల్గా, మూడో ఉక్సు. ఈ కొలతలు కూడా ఎలా తీసుకోవాలంటే ఇదిగో చూడండి, నేను స్టార్టింగ్ ఎండింగ్ రెండు ఉక్సులు వేసాను కదా, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని సెంటర్ ఉక్సు తీసుకోవాలి మిత్రమా సైజు. ఇదిగోండి ఇక్కడ సెంటర్ ఉక్స్ వస్తుంది. ఈ ఒక్క ఉక్సు మీకు చూపించి నేను ముగిస్తాను మిత్రమా. ఎండ వేడి ఎక్కువగా ఉంది, చెమటలు అయితే కారిపోతున్నాయి మిత్రమా. ఇంత కష్టపడి వీడియో ఎందుకు చేస్తున్నాను తెలుసా? మీరు నేర్చుకుంటారనే ఆలోచనతో చేస్తున్నాను మిత్రమా. టైలరింగ్ వచ్చిన మా ఇంట్లోనే పిల్లలు ఈ చేతి పని అంటే భయపడేవాళ్ళు కాబట్టి అట్లా భయపడితే మనకి ఎప్పటికీ వర్క్ రాదు. వాళ్ళకి వస్తుంది కానీ చేయాలంటే నీ అంత నీట్గా రాదమ్మా, మేము చేయము అనేసి పక్కన పడేస్తుంటారు. చూడండి ముడి ఎలా వేస్తున్నానో, ఇలా ముడి వేస్తే చాలా గట్టిగా ఉంటాయి మిత్రమా. ఇదిగోండి ముడి అయిపోయింది. సెకండ్ రింగ్లోంచి చేస్తున్నాను చూడండి. ఇదిగోండి మిత్రమా, వీడియో కోసమని ఫ్యాన్ బంద్ చేసాము, ఎందుకంటే సౌండ్ వస్తుందేమో అని. ఆ సౌండ్ ఏమో కానీ నా ముఖంలో చెమటలు చూడండి ఎలా కారిపోతున్నాయో. ఇదిగోండి మిత్రమా వేశాను. మూడో బుక్స్ ఫినిషింగ్కి వచ్చేసాం మనం చూడండి. ఫైనల్గా చూడండి, జాగ్రత్తగా చూడండి, మీకు వచ్చేస్తుంది. ఇదిగోండి మిత్రమా ఎలా వేస్తున్నాను చూడండి ఒక్కసారి ఫైనల్ చూపించు. ఇదిగోండి మిత్రమా ఫైనల్. ఇది చూడండి, ఒకే వైపు ముడి వస్తుంది. దానివలన అసలు మనం ఇలా లేపినా కూడా బుక్స్ లెగదు మిత్రమా, అది గట్టిగా చక్కగా ఉంటుంది, మనకి అద్దినట్టుగా వస్తుంది మిత్రమా. ఇదిగోండి ఫినిషింగ్ ముళ్ళు వేస్తున్నాను, అయిపోయింది మిత్రమా. చూడండి మూడు ఉక్సులు అయిపోయాయి మిత్రమా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మిత్రమా.